ఈ నెల 21, 22 తేదీల్లో సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి దేవాలయంలో నిర్వహించే బోనాలు రంగం కార్యక్రమాలకు అటవీ, పర్యావరణ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖకి ఆహ్వానం అందింది. ఈ మేరకు ఆలయ ఈవో మనోహర్ రెడ్డి, అర్చకులు గురువారం మంత్రి సురేఖని హన్మకొండ రామ్నగర్లోని వారి నివాసంలో కలిసి మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. ప్రధాన అర్చకులు ఆహ్వాన పత్రికను చదివి వినిపించారు. అర్చకులు మంత్రికి వేదాశీర్వచనాలు అందించి అమ్మవారి శేషవస్త్రాలు ప్రదానం చేశారు.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులు శ్రీమతి కొండా సురేఖ గారికి స్వస్తి శ్రీ చాంద్రమాన క్రోధినామ సంవత్సర ఆషాఢ శుద్ధ పౌర్ణమి ఆదివారం 21/7/2024 గోనాల పండగ మరియు ఆషాఢ బహుళ పాడ్యమి సోమవారం 22/7/2024 రంగం కార్యక్రమం జరుగును. కావున విశేషమైన ఈ రోజులలో అత్యంత వైభవముగా నేత్ర పర్వముగా జరిపించు ఈ పండగ మహోత్సవములో తమరు పాల్గొని అమ్మవారిని దర్శించి ఆశీర్వాదం పొందగలరని మనవి. శ్రీ అమ్మవారి గజాధిరోహణ మహోత్సవము 22/7/2024 సోమవారం ఉదయం 10 గంటలకు జరుగును. శ్రీ ఉజ్జయిని మహాకాళి అమ్మవారికి లోక కళ్యాణార్థమై గోనాల మహాహారతి సమర్పణ మహోత్సవము జరుగును. ప్రజల శ్రేయస్సు కోరి ప్రతి ఏటా వైభవముగా జరుపబడే ఇట్టి గోనాల మహోత్సవంలో తెలంగాణ ప్రభుత్వం ద్వారా మహాకాళి అమ్మవారికి గోనాల మహాహారతి సమర్పించుటకు తమరు సకుటుంబంగా ఇచ్చేసి శ్రీ అమ్మవారి దివ్యానుగ్రహం పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం.
శ్రియం వర్ధిష్య.
ఆయుష్యమారోగ్యమావిధాశోభానం.